ఆకాశవాణి మార్కాపురం కేంద్రం భావలహరి మృదుమధుర నవగీతికల విభావరి సినిమా పాటలతో కూర్చిన కార్యక్రమాన్ని విందాం. ఇవాల్టి భావలహరిలో వేసవి మొదలయ్యింది అంటే చాలు చిన్న పెద్ద ముసలి ముతక అన్న వయసుతో పని లేకుండా ఎప్పుడు ఎప్పుడు మన చెంతకు నిగనిగలాడే తీయనైన తేనె లాంటి రుచులతో మన ముందుకు వచ్చే ఫలరాజం గురించి, అదేనండి మామిడి పండు గురించి. ఆ మామిడి పళ్ళు తెచ్చే మజ అంతా ఇంతా కాదు. అసలే చైత్రమాసం ఆరంభం. చైత్రమాసం ఆరంభం అయ్యిందంటే మామిడి పండ్ల తోటలన్నీ గుబురుతో, గూళ్లతో, రాచిలకమ్మల చిలకల కుహు కుహు రాగాలతో మనసును ఆహ్లాదపరుస్తాయి. ఈ ఎండవేడిమి అప్పుడప్పుడే మొదలవుతూ ఉంది. ఈ పండు కోసం ఎదురు చూస్తూ ఉంటాం. ఆ గున్న మామిడి తోటలోకి మనము ఒక్కసారి వెళ్ళొద్దామా? గున్న మామిడి అంటే ఏమిటిది, ఇదొక రకమా అని చాలా మంది అనుకుంటారు. అసలు గున్న మామిడి అంటే మీకు తెలుసా? గున్న అంటే పొట్టిది, చిన్నది అని అర్థం. అప్పుడప్పుడే ఎదుగుతున్నది అని అర్థం. అంటే మామిడి పండు పక్వానికి రాకముందు పిందె నుంచి పండు స్థాయికి ఎదిగే క్రమాన్ని గున్న మామిడి తోట అంటూ ఉంటారు. కాయ ఆకుపచ్చ రంగులో ఉండి నిగనిగలాడుతూ ఉంటుంది. ఈ పండును చూస్తే రాచిలకమ్మలంతా కుహు కుహు రాగాలతో ఆ పండును చేరి కొడుతూ ఉంటాయి. ఆ గుబురులో రాచిలకమ్మలు చేసే సవ్వడి అంతా ఇంతా కాదు. మరి మనం కూడా ఆ గున్న మామిడి గుబురులోకి వెళ్ళి ఆ తోటంతా అలా అలా ఆ చిలకమ్మలతో తిరిగొద్దామా? ఇదిగో ఈ పాట వింటూ హాయిగా.
గున్న మామిడి గుబురులోన కులుకుతున్నా కోయిలమ్మ, కమ్మగా ఒక పాట పాడేవా, కైపుతో సయ్యాటలాడేవా.
మొలక మీసం దువ్వుకుంటూ మురిసిపోయే చిన్నవాడా, కమ్మగా నే పాట పాడేను, మరి గుమ్ముగా నువ్వు తాళమేసేవా.
పురి విప్పిన కోరిక నీవై, పడగెత్తిన పరువం నేనై. పురి విప్పిన కోరిక నీవై, పడగెత్తిన పరువం నేనై. తెలయేటికి చిందులు నేర్పేమా, మనసులో చలి మంటలు రేపేమా, మనసులో చలి మంటలు రేపేమా.
మలక మీసం దువ్వుకుంటూ మురిసిపోయే చిన్నవాడా, కమ్మగా నే పాట పాడేను, మరి గుమ్ముగా నువ్వు తాళమేసేవా. పాలకడలి పొంగును నేనై, పడిలేచే కెరటం నీవై. పాలకడలి పొంగును నేనై, పడిలేచే కెరటం నీవై. గగనానికి గంధం రాసేవా, సృష్టికే అందాలు పూసేమా, ఈ సృష్టికే అందాలు పూసేమా.
గున్న మామిడి గుబురులోన కులుకుతున్న కోయిలమ్మ కమ్మగా.
వేసవి వచ్చిందంటే చాలు ప్రతి ఒక్కరూ ఈ మామిడి పండు నామస్మరణ చేయాల్సిందే. అలాంటి గొప్ప ఫలరాజం మామిడి పండు. ఇక బంగినపల్లి మామిడి పండు అయితే ఆ రకాన్ని గురించి చెప్పాల్సినటువంటి అవసరమే లేదు. ఎక్కడికి వెళ్ళినా, విదేశాలకు వెళ్ళినా ఆ పండును ఆదరించే పరిస్థితి.
ముఖ్యంగా ఈ మామిడి పండు చరిత్రను ఒక్కసారి మనం పరిశీలిస్తే ఈ మామిడి పండు మన దేశంలో పుట్టి జగమంతా ప్రపంచమంతా పేరు ప్రఖ్యాతులు సాధించుకుంది, సంతరించుకుంది. అలాంటి మామిడి పండు మన ఆంధ్ర ప్రాంతానికి వస్తే ఎక్కడ పండిందో తెలుసా? రాయలసీమ ప్రాంతంలో కర్నూలు జిల్లా బనగానపల్లి ప్రాంతంలో ఈ బంగినపల్లి అనే రకాన్ని నాటారు. ఇది ఐదు వేల ఏళ్ల సంవత్సరం క్రితం ఈ పండును మనం పండించాం అని చరిత్ర మనకు చెబుతున్నటువంటి సాక్ష్యం కూడా. ఆ ఊరికి బనగానపల్లి అని ఎందుకు వచ్చిందో తెలుసా? బంగినపల్లి మామిడి పండ్లను ఎక్కువగా పండిస్తారు కాబట్టి బంగినపల్లి బంగినపల్లి కాస్త బనగానపల్లి అయ్యింది. అది ఆ ప్రాంతానికి, ఆ ఊరికి ఉన్నటువంటి చారిత్రక నేపథ్యం కూడా ఈ బంగినపల్లి తెచ్చిందనే చెప్పాలి. ఈ బంగినపల్లి మామిడి పండు తెచ్చిందనే చెప్పాలి. అంటే ఐదు వేల ఏళ్ల క్రితమే మన పూర్వీకులు, మన వ్యవసాయదారులు దీన్ని పండిస్తే ఈ ప్రాంత వర్తకులు, రాజులంతా కూడా తూర్పు ఆఫ్రికా దేశాలకి, అమెరికాకి దీన్ని ఎగుమతి చేసి డబ్బులు సంపాదించారు అంటల్లో ఎలాంటి సందేహం లేదు. ముఖ్యంగా ఈ పండుని సంస్కృతంలో మనం ఆమ్రా అని పిలుస్తాం. అంటే ఈ పండు తీయదనానికి ముందు పులుపు అని మనం చెప్పుకోవచ్చు. ఈ పండును అన్ని రకాల ఆవగాయగా, ఊరగాయగా మనం పండించవచ్చండి. అందుకే ఈ తమిళంలో మన వాళ్ళు ఈ మామిడి పండును మాంగా అని పిలిచేవారు. అది ఇంగ్లీష్లో మ్యాంగో అయ్యింది. ఇది ఇది ఫుడ్ హిస్టరీ, ఈ మామిడి పండు హిస్టరీ అని చెప్పాలి. ఇక మన సాహిత్యపరంగా వస్తే ఈ వేసవి వచ్చింది అంటే, చైత్రమాసం ఆరంభమయ్యింది అంటే మామిడి పండు కోసం, మల్లెల కోసం ఎదురు చూసేటువంటి మన వారు ఉన్నారంటే అతిశయోక్తి ఏం లేదు. నిజం కూడా. చాలా మంది పిల్లలు కూడా, యుక్త వయసులో ఉన్న పిల్లలు ఈ వేసవి కాలం వచ్చేంత వరకు ఆగి వివాహం చేసుకుంటూ ఉంటారు. కారణం ఏమిటంటే మత్తెక్కించే మల్లెపూలు, మధురమైన ఫలరాజం మామిడి పండు, రాచలకమ్మల కుహు కుహు గీతాలు, పారే సెలయేర్లు, పల్లెల్లో అలా అలా విహరించుకుంటూ పోతే, ఆ తోటలోకి పోతే ఈ సన్నాజాజికి గున్నా మామికి పొత్తు ఎప్పుడో కుదిరిపోయింది. ఈ మామి చిక్కు తిని కోకిలమ్మలంతా కూడా తీయని మధుర పాటను మనకు అందిస్తాయని చెప్పడంలో ఎలాంటి సందేహమా? సందేహం లేదండి. రాచిలకమ్మకు ఆ పాట అంత వినసొంపైన ఆ రాగం, ఆ తీయందనమైన రాగం ఎలా వచ్చిందంటే ఈ పండును భుజించడం వల్లనే. ముఖ్యంగా మనం చాలా మంది తోటకు వెళ్ళి చిలక కొట్టిన పండు అనేదాన్ని వెతికి మరీ హాయిగా ఆరగిస్తారు. అంటే చిలకమ్మలు అలాంటి ఇలాంటి పండును కొరకవు, ముద్దు పెట్టుకోవు. అది ఎంతో మకరందం లాంటి తీయదనం ఉంటే తప్ప వాటిని ముద్దాడు, కొరకవు. కాబట్టి చిలక పెట్టిన మామిడి పండు కోసం మరల ఈ మల్లియ రెమ్మలు పట్టుకుని మనము ఆ గున్నమామి గుబురులోకి ఒక్కసారి వెళ్దాం. పెళ్ళైన పడుచు జంటలు కూడా సన్నజాజి గున్నమామిలా కలిసిపోవాలి. మరి ఏమంటారు? ఇదిగో ఈ పాట మీకు.
సన్నాజాజికి గున్నామావికి పెళ్లి కుదిరింది. మాట మంది లేని వేణువు పాట పాడింది.
ఈ మల్లెపూలతో పాటు సన్నజాజులు అందించే సువాసనల సాయంత్రం ఆ అమోఘం అంతా ఇంత. ఆ సువాసన పీలుస్తూ ఈ మామిడి పండు ఆరగిస్తే ఉంటుంది సామిరంగా ఆ మజానే వేరు.
కుదిరింది నా తీగలు పని మాలది లగ్నాకి మారింది.
కలలే నిజాలాయి నాటికి, కలలే స్వరాలాయ మా పాటకి, కలలే నిజాలాయి నాటికి, కలలే స్వరాలాయ మా పాటకి. శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు అని మీరు మీరు దీవించాలి. సన్నజాతికి కున్న మామికి కుదిరింది నా తీగలు మాలది.
విదేశీ రాయబారులు కూడా మన దేశం వచ్చి, ముఖ్యంగా మన ఈ తెలుగు ప్రాంతాలకి, తెలుగు నేలకు వచ్చి ఈ మామిడి తోటలను చూసి వారే వా క్యా టేస్ట్ హై అన్నారట. ముఖ్యంగా అలా చుట్టం చూపుగా వచ్చి హుయాన్ సాంగ్, ఫాహియాన్, కాంటీ, బటూటా అనే విదేశీ రాయబారులంతా కూడా వేణోళ్లా పొగిడిన వారే ఈ మామిడి పండు గురించి. ఇక అమీర్ ఖుస్రో అయితే మామిడి పండు మీద ఏకంగా పద్యమే రాశాట. మామిడిని ఫకర్ ఏ గుల్హాన్ అని పిలిచాడు. ఫకర్ ఏ గుల్హాన్ అంటే మామిడి పండు తోటకే మకుటం లాంటిది అని ఆయన ఉద్దేశం. నిజమే కదా. మామిడి పండు, చెట్టు, ఆకులు అన్నీ కూడా దివ్యమైనవే. పూజలకు, తోరణాలకు ఆకులు చాలా ముఖ్యం, ప్రియం కూడా. కంచిలో అయితే ఏకాంబరేశ్వర ఆలయంలో పార్వతీదేవి మామిడి చెట్టు క్రింద కూర్చుని తపస్సు చేస్తుందట. అందుకే అక్కడి స్థల వృక్షం మామిడి ఏకాంబరేశ్వర అయ్యింది. అంటే ఒక్క మామిడి చెట్టు ఈశ్వర అని అర్థం. అంతేకాదండోయ్, ఇతర మతాల్లో కూడా ఈ మామిడి చెట్టుకున్నటువంటి పవిత్రత అంతా ఇంత కాదు.
అంతేనా? ఇది సాహితీకారులకు కూడా ఒక చక్కని హృదయ ఆలాపన్నే ఇచ్చింది. ముఖ్యంగా మన జానపదులకైతే ఆ తోటలోకి వెళ్తే హుషారైన పాటలే వస్తాయి. ఆ పండ్లను, ఆ పండ్ల గుత్తులను చూడగానే ఏదో తెలియరాని హృదయంలో కలిగే వేదనంతా బయటపడుతుంది. ఆ మామిడి ఆకారం కూడా మన హృదయం ఆకారంలానే ఉంటుంది. ఒక్కసారి మీరు అబ్జర్వ్ చేయండి. ఆ పాటలో జానపద గీతాలు కూడా వెల్లువగా వచ్చాయి. ఇదిగో ఈ పాట మన తెలుగులో అయితే హుషారున ఇస్తుందండి. ఈ పాట వింటూ ఆ మామిడి పండును కాస్త నెమరు వేసుకుందామా? ఆ రుచి.
మామిడి తోపుల్లోన మా పటేల మాటేసి చిక్కుడు కాదు కాడా చీకటేల పట్టేసి, మామిడి కాపుల్లోన మా పటేల మాటేసి చిక్కుడు కాదు కాడా చీకటేల పట్టేసి, చెప్పలేని రుచులెన్నో చిటికలోన చూపించి, చెప్పలేని రుచులెన్నో చిటికలోన చూపించి చూపించి మాయ చేసి పోతివిరో నాగులు, మాట మరిచిపోతివిరో నాగులు. ఓలమ్మో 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 ఓ నాయనో, ఓలమ్మో ఓ నాయనో, ఓలమ్మో ఓ నాయనో, ఓలమ్మో ఓ నాయనో. నిన్నే కావాలని ఎన్నుకొంటి, నీ చుట్టూ నా మనసే అల్లుకొంటిని, రేగినది నా సొగసే నీకు ముడుపు కడితిని, నిన్నే చిన్నదాన్ని ఏమెరగని చిన్నదాన్ని, ఇన్ని చేసిన దాన్ని, ఏమెరగని చిన్నదాన్ని, మాయ చేసి పోతివిరో నాగులు, మాట మరిచిపోతివిరో నాగులు.
ఒక్కసారి మన చిన్నప్పటి జ్ఞాపకాలను జ్ఞప్తికి తెచ్చుకుందాం. చిన్నపిల్లలుగా ఉన్న మనం ఏ పట్టణాల్లో చదువుకునే సమయంలో వేసవి వచ్చిందంటే సెలవులు వస్తాయి. సెలవులకి మన దగ్గరలో ఉన్న పల్లెటూర్లకు, సొంత ఊర్లకు వెళ్తాం. అక్కడికి వెళ్ళినప్పుడు గుబురైన మామిడి తోటల్లోకి కనీసం వారంలో రెండు మూడు సార్లైనా వెళ్ళటం మనం చూస్తూనే ఉంటాం. అసలు ఈ మామిడి పండ్ల కోసమే నేను మా అమ్మమ్మ గారింటికి వెళ్ళేవాణ్ణి. నాలా ఎంతో మంది వారి అనుభవాలు ఉన్నాయని చెప్పాలి. నాటి రోజులను కాస్త జ్ఞప్తికి తెచ్చుకుంటే ఆ పారే నీటిలో ఈత కొట్టడం, వెంటనే మామిడి చెట్టు ఎక్కడం, ఆ చెట్టుకున్న మధురమైన ఏవైతే పండిన కాయలుంటాయో ఆ కాయల్ని కోసుకోవటం చాలా చిలిపిగా అల్లరల్లరిగా ఈ రాచిలకల్లాగా మనము గెంతుతూ పిల్లలందరం కూడా హాయిగా ఆ వేసవిని ఎంజాయ్ చేసేవాళ్ళం. ఇప్పుడంటే చదువుల పుణ్యమాని చదువుకోవడం, పాస్ అయితే తిరుపతికి వెళ్ళి రావటం, మొక్కు తీర్చుకోవటం ఇదే అయ్యింది. కాదండి, మన సొంత ఊరికి సొంత గ్రామాలకు వెళ్ళాలి. అక్కడ ఉన్నటువంటి పాడి పంటల్ని పరిశీలించాలి. ఏమంటారు? అంతేకాదు, ముఖ్యంగా ఈ పండు ఎలాగైనా భోంచేస్తూ ఉంటారు. ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో అయితే పెరుగన్నంలో శుభ్రంగా భోంచేస్తూ ఉంటారు. ఒక మామిడి పండు ఏమిటి, పెరుగులో అరటి పండు కూడా కలిపేసేస్తూ ఉంటారు. ఏది చేసినా ఎంత చేసినా మామిడి పండును తెలుగులో తింటే అది రసాస్వాదనే కలిగిస్తుంది. ఇక పడుచు జంటలకైతే చెప్పాల్సిన అవసరమే లేదండి. ఏమనుకుంటారో తెలుసా? సరసాలు ఊరాలి అంటే రసాలైన మామిడి పండ్లు తినాలి అంటారు. అందుకే ఈ రసాల పండ్లు, మామిడి గుజ్జు పండ్లు మన ముందు చూస్తారు మన తల్లిదండ్రులు. ఏమంటారు? ఇదిగో ఈ పాటల తింటూ హాయిగా హుషారెత్తే పాటలు వినండి.
నిమ్మకూరు రోడ్డు దాటి నే వస్తే, నిడుమోలు నాకు కడ ఆపేస్తే, నిమ్మకూరు రోడ్డు దాటి నే వస్తే, నిడుమోలు నాకు కడ ఆపేస్తే, ఎలిగెత్తి కాలిగెత్తి కాలిగెత్తి ఎలిగెత్తి ముద్దిచ్చి పోవేమి, పసిల బుజ్జి ముచ్చటైన కిసవేమి, అరెరెరె ముద్దిచ్చి పోవేమి, పసిల బుజ్జి ముచ్చటైన కిసవేమి. బాయ్ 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 బాయ్. గజ్జల్ల కుర్రమట్టి కుర్రదాన, ఈ మనల్లు ఆపలేని మనసులోన, జనల్లే ఎదిగి ఉన్నదానా, ఈ పిట్ట పొగరు చూడవేమే వయసులోన. ఎలిగెత్త కాలిగెత్తి కాలిగెత్తి ఎలిగెత్తి ముద్దిచ్చి పోవేమే, పసిల బుజ్జి ముచ్చటైన కిసవేమి.
మామిడి పండ్లలో దాదాపు మూడు వందల రకాల మామిడి పండ్లు ఉన్నాయంటే ఆశ్చర్యం కలక్క మందు కదా. మనం చూసుంటే ఒక నాలుగైదు రకాలు మాత్రమే చూసుకుంటాం. ప్రపంచవ్యాప్తంగా ఈ మామిడి పండ్లు మూడు వందల రకాలు ఉన్నాయి. అందున మన తెలుగు నేలలో పండినటువంటి, ఇసుక ప్రాంతంలో పండినటువంటి ఈ పండ్లు ఎంత రుచిగా ఉంటాయో మన ముఖ్యంగా ప్రకాశం జిల్లా వాళ్ళకు మాత్రమే తెలుసు. ఏమంటారు? ఎంత బాగుందని ఇష్టపడి అతిగా తింటే కొన్ని ఇబ్బందులు కలక్కమాందు. ఏమంటారు? అందుకే ఇది వేసవిలో పండే పంట. ఈ పంట అదునుగా వచ్చినటువంటి పండ్లు తింటే వేడి చేస్తుంది అంటారు. వేడి చేయకుండా ఉండేందుకు పూర్వం మన పెద్దల్ని వాళ్ళు చేసేటువంటి వాళ్ళు ఇచ్చేటువంటి పరిస్థితిని గమనిస్తే పండ్లు తెచ్చిన వెంటనే మార్కెట్ నుంచి దాదాపు ముప్పై నిమిషాల నుంచి గంట పాటు నీటిలో నానబెట్టేవారు. నానబెట్టిన తర్వాతే ముక్కలుగా కోసి మన పిల్లలందరికీ కాస్త పంచేవాళ్ళు. దీంట్లో కూడా కొన్ని శాస్త్రీయతే దాగి ఉందని చెప్పాలి. ఏమంటారు? కారణం ఏమిటంటే ఈ పండు పైన మందులు పిచికారీ చేస్తూ ఉంటారు. ఈ రసాయనిక మందులు ఈ రసాయనిక మందులు వాడకుండా ఒకవేళ వాడినా అవన్నీ నీరుగారిపోయేందుకే ఈ మామిడిని ఏదైనా కుండలో కానీ బకెట్లో కానీ నాన్నిచ్చి అప్పుడు మాత్రమే తీసుకున్నట్టయితే మనకు ఎటువంటి అనారోగ్య సమస్యలు రావండి. ముఖ్యంగా మొటిమలు, దద్దుర్లు, చర్మ వ్యాధులు ఇవన్నీ కూడా సంభవిస్తూ ఉంటాయి. కాబట్టి మోతాదులో తీసుకుందాం. ఎందుకంటే ఈ పండుకి థర్మోజెనిక్ లక్షణాలు ఉంటాయి కాబట్టి నీటిలో నానబెట్టడం వల్ల వేడి తగ్గుతుంది. అంతేకాదండి, పెరుగులో తినడం వల్ల కూడా రుచి మరింత పెరిగి వేడిని తగ్గిస్తుంది అంటారు. అలాగే ఎక్కువగా తీసుకుంటే కొవ్వు పడుతోంది అంటారు. కాబట్టి తక్కువ మోతాదులో తీసుకోండి, ఎక్కువ సార్లు తీసుకోండి, తప్పులేదు. ఏమంటారు? కాబట్టి ఈ మామిడి పండును ఎంతవరకు రుచి చూడాలో అంతవరకే రుచి చూడండి. తినంగ తినంగ గారెలు కూడా చేదు అంటూ ఉంటారు కదా. మోతాదులో తీసుకుంటేనే మామిడైనా తీయ తీయని గారె అయినా మనకు ఆనందాన్ని, ఆహ్లాదాన్ని, ఉత్సాహాన్ని పెంచుతాయి అంటంలో ఎలాంటి సందేహం లేదు. ఇక ఈ మే మాసం చివరి ప్రాంతం లేదు రెండో వారం వచ్చిందంటే అందరూ కూడా ఆతృతతోటి ఈ బంగినపల్లి మామిడి పండు కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అలాగే చెరుకు రసాల కోసం కూడా ఎదురు చూస్తూ ఉంటారు. ఇక సువర్ణరేఖ ఇలా చెప్పుకుంటూ పోతే రకరకాల చిత్ర మామిళ్ళు ఇవన్నీ కూడా మనకు అందుబాటులోనే ఉన్నప్పటికీ ఈ సీజన్ కు తగ్గట్టుగా పండ్లు తీసుకోవాలి. ముఖ్యంగా ఈ వేసవిలో ఫలరాజం మామిడి పండు గురించి ప్రత్యేకంగా చెప్పేదేముంది, ఆ ఆ మజ అనుభవిస్తేనే తెలుస్తోంది. ఇదిగో ఎదిగిన ఈ బంగినపల్లి మామిడి పండు లాంటి ఈ పాటను ఆస్వాదిస్తూ బంగినపల్లి పిల్ల పక్కన ఉంటే ఎలా ఉంటుందో అంటే తప్పుగా అనుకోకండి, మన సతీమణి కావచ్చు, మన ప్రేయసి కావచ్చు, ఇదిగో హాయిగా ఉంటుంది నెచ్చెలి పక్కన ఉంటే.
బంగినపల్లి మామిడి పండు రంగు మీదుంది, చిలకే ముట్టని జామ పండు సిగ్గుపడుతుంది. బంగినపల్లి మామిడి పండు రంగు మీదుంది, చిలకే ముట్టని జామ పండు సిగ్గుపడుతుంది. అది ఏ తోటదో ఏ పేటదో, అది ఏ తోటదో ఏ పేటదో.
భావలహరి మృదుమధుర నవ్యగీతికల విభావరి సినిమా పాటలతో కూర్చిన కార్యక్రమంలో మీరు ఇంతవరకు వేసవి కాలంలో వచ్చిందంటే ఈ మామిడి ఫలరాజం మామిడి పండు నుంచి మనమంతా ఎదురు చూస్తూ ఉంటాం. ఈ మామిడి పండు, ఆ మామిడి పండు తెచ్చే మజా గురించి చక్కని మాటలు, మంచి తీయ తీయనైన పాటలు విన్నారు. ఆకాశవాణి మార్కాపురం కేంద్రం సమయం
Presents Morning News.